సూర్యాపేట నియోజకవర్గం ఆత్మకూరు ఎస్ మండలంలో మంగళవారం పర్యటించిన కాంగ్రెస్ యువ నాయకులు ఏఐసిసి సభ్యులు రామ్రెడ్డి, సర్వోత్తం రెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డిలకు ఘన స్వాగతం పలికారు. మిడతనపల్లి గ్రామంలో శ్రీ గంగదేవమ్మ జాతరకు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి మాజీ ఎంపీపీ సీనియర్ కాంగ్రెస్ నాయకులు సామా సమ్మిరెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో పైలట్ ప్రాజెక్టు గ్రామం మక్త కొత్తగూడెంలో పర్యటించిన సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డికి అపూర్వ స్వాగతం పలికారు. మీ యాడ్స్ ప్రకటనలు ఇక్కడ ఇవ్వండి. Cell number nine two nine zero double nine nine three one six నెంబర్ను సంప్రదించండి.
Healthy Five multi speciality hospital, Jammigadda, Suryapet. Phone numbers seven zero seven five nine four one seven five seven మరియు double nine four nine six four one seven five seven.
ఈరోజు ఆత్మకూరు మండలం భక్తా కొత్తగూడెంలో ఒక వివాహం సందర్భంగా ఈ గ్రామానికి రావడం జరిగింది. నాతో పాటు మన యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు కూడా రావాల్సి ఉండే. మిడతనపల్లి గ్రామంలో ఈరోజు గంగ గంగదేవమ్మ జాతర సందర్భంగా అక్కడ విచ్చేసి అక్కడ మన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మాజీ ఎంపీపీ సత్తిరెడ్డి గారి అల్లుడు సమ్మిరెడ్డి గారు మరణించడం జరిగింది. వారి కుటుంబాన్ని కలిసి కొంచెం ఇంపార్టెంట్ పని మీద ఆలస్యమవుతామని చెప్పి హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. నేను ఈ ఊరు ఈ ఊర్లో ఎన్నికల తర్వాత పాపయ్య గారి సూచన మేరకు దామోదర్ రెడ్డి గారు, పెద్దలు దామోదర్ రెడ్డి గారు అయితేంది, సర్వోత్తమ రెడ్డి గారు అయితేంది, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఆదర్శ గ్రామాల పేరు మీద మండలానికి ఒక ఊరును ఎత్తుకోవడం జరిగింది పైలట్ ప్రాజెక్ట్ కింద. దామోదర్ రెడ్డి గారు ఆత్మకూరు మండలం ఉండబడిన ఈ మక్తా కొత్తగూడెం పాపయ్య గారి ఒత్తిడి మేరకు ఈ గ్రామాన్ని ఎత్తుకోవడం జరిగింది.
ఈ గ్రామంలో ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి పేదవారికి కూడా ఇల్లు కట్టించే బాధ్యత దామోదర్ రెడ్డి గారు తీసుకున్నాడు. ఇప్పటి వరకు బహుశా అరవై మూడు ఇల్లు కట్టినట్టు. అందరికీ కూడా మొదటి విడత బిల్లులు కూడా రావడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డు కూడా ప్రతి పేదవారికి కూడా రేషన్ కార్డు అప్లై చేసుకోండి. నూట ముప్పై రెండు నూట ముప్పై రెండు మంది పేదవారికి కూడా రేషన్ కార్డు రావడం జరిగింది. ఇవన్నీ కూడా దామోదర్ రెడ్డి గారు కొంత అనారోగ్యంగా ఉన్నా ప్రతి నిమిషం ఈ ప్రతి విషయం, ప్రతి ఊరు విషయం కూడా వారు తెలుసుకో తెలుసుకుంటా ఉంటారు. మేము నిత్యం నేను కానీ సర్వోత్తమ్ రెడ్డి గారు కానీ సూర్యాపేటని ఎక్కువ టైం వెచ్చిస్తూ ఇక్కడ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలకు ఎప్పటికీ ఎల్లప్పుడూ అండగా ఉంటున్నాం. మీ గ్రామ సమస్యలన్నింటినీ కూడా పాపయ్య గారు ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకొని వస్తూ ఉంటాడు. మేము వారికి పూర్తి అండగా, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటూ మేము ఇక్కడ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని కూడా తెలియపరుస్తున్నాం. ఇంకా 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 ఏ సమస్యలున్నా కూడా ఏ సమస్యలున్నా కూడా ఈ ఊర్లో ప్రతి సమస్యను కూడా పరిష్కరించే ప్రయత్నం చేస్తామని కూడా తెలియపరుస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో మీ ఊర్లో మంచి మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ కానీ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ కానీ గెలవాలి, గెలిపించుకోవాలని కూడా మీ అందరూ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను. జై దామనా, జై దామనా, జై దామనా. వర్ధిల్లాలి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.